సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. ఇలా వీడియో వచ్చేది అంటే మనం అయితే చాలా గొర్రెకాడికి అయితే పోతున్నాం ఇవాళ చాలా రోజుల తర్వాత. ఇవాళ మనం అయితే ముత్తారం చెర్ర మొఖాన్ని అయితే పోనిస్తాం గొర్రె. చెర్ల మరి అన్న గడ్డి ఉన్నదా లేదా అనేది చూడాలి, అందుకే పోతాను. ఈరోజు ఎట్లా ఇబ్బంది పెడితే ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్, మన గొర్రెలు మరి ఆగుతాయా ఉరుకుతాయా అనేది అయితే చూడాలి. ఇగో మా తమ్ముడు అయితే రాక రాక ఇవాళ గొర్రెకాడికి వస్తే ఎండకైతే ఫుల్ సో ఇబ్బంది పడుతాడు, ఎండ కొడుతుందని. ఇక బురద వాళ్ళు అయితే తెచ్చుకున్నాడు. చెర్రకు ఇవాళనే వచ్చినాం. ఇక తమ్ముడైతే ఎండకు ఊరుకుంటలేడు. ఎండ అయితే చాలా రోజుల తర్వాత వాడు గొర్రెకాడికి వచ్చిండు. ఇవాళనే ఫస్ట్ టైం గొర్రెకాడికి వచ్చాడు. హై. వరి కొయ్యక అల్ల పాయింట్ అయితే ఎరక తింటాను, అట్లా వడ్లకు అటు ఇటు అయితే ఉరుకుతాను. మా అబ్బాయి అయితే వచ్చినట్టున్నది కానీ మరి వర్షం అయితే పడతలేదు. మొన్న అట్లా లైట్గా అట్లా చిన్న చిన్న అలుకు చల్లినట్టు వర్షం పడ్డది కానీ ఇక అంత వర్షం లేకపోతే గొర్రెలకైతే ఇబ్బంది అవుతుంది ఇక గడ్డి లేక. ఎందుకంటే ఇక ఈ వరి గొలుసు చేయబట్టి గొర్రెలు అయితే ఆగుతలేవు, ఏమన్నా వడ్లే బుక్తాను. వరి కోయకాల అయితే వడ్లకే బుక్తాను, గడ్డి అయితే గడ్డికి అయితే పోతున్నారు గొర్రె అయితే. గొర్రెలు అయితే చెర్లకు వచ్చినాయి. చెర్లు అయితే అంతగానో గడ్డి ఏం లేదు, అట్లా లైట్గా గరక ఇట్లుంటే మెత్తాయి అన్నీ. మంచిగానే మెత్తని గరక ఇట్లా అంత తుంగ గరక <clears throat> మంచిగా మెత్తనే కాబట్టి ఇటు ఆగినాయి అన్నీ.
ఇగో చెర్ల అయితే మంచిగా తుంగ గింగ అంత పొల్లు పొల్లు చంపేసి పెడతాను. ఇవాళ మరి పచ్చాసరా పడ్డట్టు అయింది ఆసరా. చూడాలి మరి పొద్దుకి మరి ఉరికిస్తాయా, ఆట ఆడిస్తాయా, మరి మేస్తాయా తెలియదు. మేసుడు అయితే మంచిగానే మేస్తానే. మరి ఇక రోడ్డు పాయింట్ గోసలు అయితే ఎట్టుంటుందో తెలియదు. ఎండ అయితే ఇలా పిచ్చి కొట్టు కొడుతుంది. నిన్న మొన్న మా కొద్దిగా చల్లబడ్డది కానీ ఇలా ఎండ అయితే ఫుల్ చంపేసి పెడుతుంది.
చో.
సో మనమైతే గొర్రెల కాడ నుండి మధ్యాహ్నం వచ్చినాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియో కోసానికి వేచి ఉండండి. Thank you వాళ్ళందరికీ, బాయ్.